హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్ట చేసినా ఇంట్లో గుడ్లు మాత్రం పడిపోతున్నాయి. ఇంకొక మూడు నాలుగైదు బీరువాలు పెట్టినా ఇంట్లో గుడ్లు ఉంటాయి. అంతే, అది అది సమస్య. అది ఏంటి ఈరోజు ఏం చేస్తున్నావు ఉదయాన్నే?
పిల్లలకు ఉప్మా చేస్తున్నాను. ఇక పిల్లలకు ఉప్మా చేసి దాంతోపాటు అన్నంగా వండేస్తున్నాను తొందరగా మనకి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, ఎప్పుడు కత్తిపేట మీదే నాకు కృప కట్ చేసేది, ఎప్పుడు ఇలా కూడా కట్ చేస్తే కదా బాగుంటుందని అని అడుగుతున్నారు.
ఏమో చేస్త నేర్చుకుంటున్నా నేర్చుకుంటున్నా బాగా వస్తుంది కటింగ్.
త్వరగా నేర్చేసుకుంటుందండి. ఇప్పుడు ఇది కొత్త కదా, కత్తిపేట మీద అయితే తను బాగా కట్ చేస్తుంది. ఇది చేయి జాగ్రత్త, నువ్వేందట్ట పట్టుకుంటున్నావా, చేయి జాగ్రత్త. కొత్తగా షాక్ అయితే ఆన్లైన్లో బుక్ చేసామన్నమాట. అది కొత్తది అవటం వల్ల తెగటంలో
అలవాట్లేదు కదా, అదేం బాగా తాగుతుంది.
అది పట్టుకోవటం తెలిస్తే ఆటోమేటిక్గా అదే కట్ చేస్తుంది. కత్తిపేట కంటే దీని మీదే బాగుంటుంది ఇలాగ షాక్తో కట్ చేసుకోవటం అనేది.
ఎక్కువ ముక్కలు పడుతున్నాయి, బాగుంది.
అవును, కలిసి వస్తాయి కూడా, అవి ఎర్రగడ్డలు అనేటివి కలిసి వస్తాయి.
తొందరగా అయిపోవాలి వంట, పిల్లలకి టిఫిన్ చేయాలి తొందర తొందరగా.
క్యారెట్ కష్టం అనిపిస్తుందా?
గట్టిగా ఉన్నాయి,
అలవాటైపోద్దిలే కృప.
అలవాటు అయిపోద్ది. అంటే కొత్త కదా.
అలా ఉంటుంది. కొత్త యూనిఫామ్ ఎప్పుడు ఇస్తారంట?
ఈరోజు
ఈరోజేనా? నువ్వు వేసుకోలేరు డైరా, కానీ కానీ వేసుకో
తీసుకో.
జాను. ఇందా ఈ లోపల క్యారెట్ తింటానండి.
ఉప్మా రవ్వ వేగనిస్తున్నా పచ్చాసం లేకుండా.
ఫోన్లో చూడు ఎంత కలర్ఫుల్ కనిపిస్తుందా,
ఇక్కడేమో ఒక రకంగా ఉంది, ఆడేమో వైట్గా ఉంది.
ఎర్ర దోరగా ఉంది, తెల్లగా ఉంది, పింక్ ఉన్నట్టు.
ఏ ఎంతసేపు వేగించాలా?
అది కలర్ కొంచెం మారిందాక.
మామూలుగా మనం కేసరి చేసేటప్పుడు కూడా ఇట్టేగా చేస్తామా?
పచ్చాసన ఉండదు, బాగా తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది.
మన డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చూడండి, నాలుగు రోజుల తర్వాత ఇలా ఉంది. నాలుగు రోజుల తర్వాత ఇలాగ ఉందండి. ఇది పండు అవ్వడానికి దాదాపు నలభై ఐదు రోజులు పడుతుందంట. మనకి కామెంట్ అయితే చేస్తున్నారు మన సబ్స్క్రైబర్లు. ఇలా ఉంది, చాలా పెద్దదయింది. కృప ఏమో చిన్నది చిన్నది ఉంది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దదిగా అయిందో. మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందండి, మా ఇంట్లో కూడా డ్రాగన్ ఫ్రూట్స్ పండిందా అని. Full happy. ఇంకైతే ఇంకా రావాలి అని కోరుకుంటున్నా.
తీసి పెట్టేసిన
ఏగి చేసావా? తనైతే చాలా మంచిగా అయితే ఏగిచ్చేసిందండి. ఏం చేస్తున్నావు?
నూనె పోస్తుంది తిరగమాత.
ఆయిల్ అన్నిటిని అన్ని దినుసులు, ఎర్రగడ్డలు, ఇలాగా కొత్తిమీర, కొత్తిమీర కదా ఏమంటారే, కరివేపాకు, దినుసులు, ఎర్రగడ్డలు ఈ విధంగా నూనె పోసి వేసింది దాన్ని తిరగమాత అంటాము.
తిరుగుమాత.
కొన్ని ఏరియాలో తాలింపు అని అంటారు కదండి.
మేమేం తిరుగుమాత కూర కలుపు చేస్తుంది, కలుపు తిరుగుమాత ఇట్లా అంటాం.
కలుపు కలుపు అంటే పొలాలలో కలుపు తీస్తారు, అది కాదు
కాదు కాదు, కూరగాయలన్నీ ఉప్పు, మిరపొడి, పసుపు పొడి, చింతపండు వేసి కలిపేస్తాం చూడు, అది కలుపు. తిరుగుమాత అంటే ఇది.
ఇది తిరగమాత.
అప్పుడు కలుపు చేసింది తిరుగుమాత వేస్తా.
కూర చేసే ముందు వేసేది తిరగమాత, లేకుంటే కూర అయిన తర్వాత అదే కూర చేసే ముందు వేసే తిరగమాత.
అంతే. నూనె అయితే కాగింది, ఆవాలు కొన్ని కొన్ని పప్పులు ఉన్నాయి దాంట్లో అన్నీ వేసేస్తున్నా.
ఇది ఇలాగ దినుసులని వేసి చేసేదాన్ని తిరగమాత అంటారు.
తిరగమాత, తిరగమాత
ఎవరి మాత? తిరగమాత.
బాగుంటుంది పేరు.
అబ్బా ఏం మొదలుతున్నాయి చూడండి, పట్ట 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 అని. ఈరోజు యూనిఫామ్ ఇస్తారంట పిల్లలకి. ఈరో నుండు ఈరోజు యూనిఫామ్ ఇస్తా ఈరోజు యూనిఫామ్ ఇస్తారంట పిల్లలకి.
ఇచ్చేదే లేటు. కరివేపాకు వేస్తున్నా. ఓ
ఎలా ఉందో తెలుసా? మన రేకుల మీద వర్షం పడినట్టుంది.
వచ్చినట్టుంది. తరుగు పెట్టుకుని ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా,
కృప, అని ఈ నూనె నువ్వు వేసేటప్పుడు నూనె బుడగల్లాగా ఎగురుతుంది కదా, అది ఫోన్లో చాలా క్లారిటీగా కనిపిస్తుంది.
పచ్చిమిర్చి దుమ్ములాగా వేస్తుందా.
అంతే.
తిరుగుతా ఉంది ఇంకా అది నీ చుట్టూ.
ఆవిరిగో ఆవిరి వస్తా ఉంది పొగ.
ఆవిరి పొగ, యా మనకు కనిపిస్తుంది పొగ ఫోన్లో.
ఇన్ని రియలే కనిపించలేదు చూడు,
అట్ట కనిపెట్లా చిన్న చిన్న బుడగల్లాగా నీ రౌండ్ చుట్టూ నీ చుట్టూ తిరుగుతుంది. అదిగా
మంచిగా కనిపిస్తున్నట్టు ఫోన్లో. ఇక నాకు కూడా కనిపిస్తుంది, లైట్ వెళ్తుంది కనిపిస్తున్నాయి. ఈ ఎర్రగడ్డలు ఎక్కువ వేస్తే ప్రణవ్కి చాలా ఇబ్బంది.
తింటాడు, ఉప్మాలో కలిసిపోతాయి.
కానీ బాగా ఉడకనిచ్చేస్తే కనిపిస్తుందా?
మా చిన్నబాబు ఇప్పుడు ఇందులో వేసిన వాటిని అన్నిటిని తినడండి, అన్నీ తీసి పక్కన పెట్టేస్తాడు. ఒకవేళ అయ్యే ఎక్కువ ఉన్నాయంటే అసలు ఆ ఫుడ్డే తినడు, పక్కన పెడతాడు. అలవాటు చేయాలి పిల్లలకి. కరివేపాకు తింటే ఎంత మంచిదే,
నేను ఏం అన్నం పెట్టిన తర్వాత మాత్రం కూర్చోంటా, ఏం పక్కన ఒకవేళ మిరపకాయ లేదంటే టమోటా ఇలాంటి ఉంటే పక్కన పెట్టండి, ఇంకా మిగతాది ఏ పడేస్తుంది అని చెప్పి ఆడే కూర్చుంటా. అప్పుడు కష్టపడి తింటా ఉంటా.
కరివేపాకు ఎంత మంచిదే, జుట్టుకి కంటికి అన్ని రకాల మంచిది.
మంచిది కంటికి మంచిది, ఎర్రగడ్డలు కానీ మంచిది. కానీ వాళ్ళకి తెలియదు కదా, ఇష్టం ఉండదు తినడం. మనం అలవాటు చేస్తేనే ఏదైనా సరే. ఇవి ఎర్రగా దోరగా వేగాలి. వావ్
చూడండి ఏ విధంగా ఏరు వచ్చిందో, పైన వచ్చిందండి ఏరు. ఇది ఈ విధంగా ఏరు ఏరు బట్టి మనం వేసిన ఈ ఫోల్ని అయితే సుట్టేసింది అనమాట. రౌండ్గా సుట్టేసింది. చూడండి ఏ విధంగా పట్టేస్తుందో, టైట్గా పట్టేసింది. అంటే ఇది తాడేసి కట్టినట్టుగా ఉంది. ఆ ఏరు అనేది ఇగో ఇలా చుట్టుకుంటా చుట్టుకుంటా ఇక్కడి నుంచి ఇలా ఇలా కిందకు వచ్చి ఇలాగ భూమిలో కలిసిపోయినాయి. ఎన్ని డ్రాగన్ డ్రాగన్ దాని వేర్లు అండి, చెట్టు వేర్లు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఇదంతా అవే చుట్టూ కమ్మేసాయి, ఏరు పట్టేసింది అది బాగా. ఇది ఇది కూడా కొయ్య అవటం వల్ల ఇది ఇది బాగా పట్టుకున్నట్టు కూడా బాగా అనుకూలంగా ఉంది. సిమెంట్తో సిమెంట్ దిమ్ముతో కూడా వేస్తారంట, దానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. ఐరన్ పోల్ వేస్తే ఇలాగ ఏరు పట్టేది చాలా కష్టం అంట అండి ఈ చెట్లకి. నేనైతే కొయ్యేసాను, ఇది బాగా బాగా పట్టేసింది. చూడండి ఎంత బాగా పట్టేసిందో, కతక్కన పట్టేస్తుంది. ఏర్లు తీగలు ఓళ్ళ ఓళ్ళగా, ఈ మర్రి చెట్టుకి ఓళ్ళు వస్తాయి కదా, ఆ విధంగా వచ్చున్నాయి. వెరైటీగా ఉంది అబ్బా చెట్టు,
వేగిపోయినాయి.
భలే కనిపిస్తున్నాయి ఫోన్లో కలర్ కలర్ఫుల్గా చూడ.
నీళ్ళు పోస్తున్నా, అంటే ఉప్మాకి సరిపడా నీళ్ళైతే పోస్తున్నా, ఉప్మా రవ్వకి సరిపడా నీళ్ళైతే పోస్తున్నా.
రుచికి సరిపడా కొంచెం కల్లుప్పు వేస్తున్నా. ఇంకా ఇది తెరల తెరలిన దాకా వెయిట్ చేయాల్సింది. బాగా నీళ్ళైతే బాగా ఉప్మా నీళ్ళైతే బాగా తెరలాయి. ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వని నీళ్ళలో పోస్తూ కలుపుతాను.
ఇదేంది కృప ఇంత ఈజీ వంట?
అయిపోయింది ఉప్మా, ఇంతే అంతే.
అంతే. చక్కెర వేయకుద్దా?
బా కేసరి అయిపోద్దాడు ఉప్మా కేసరి.
రోజు చక్కెర వేసి ఉంటే భలే ఉండేమో.
తిన్నులే, పక్కన చేసేస్తల్లా. చట్నీ కొంచెం పోసుకో, చక్కెర కొంచెం పక్కన పెట్టుకో, రెండు టేస్ట్ చెయ్యి, బాగుంటుంది. కేసరి కూడా ఇంతే కదా,
అంతే, ఇంకేముంది.
బిర్యానీ కూడా ఇంతే. అంటే అసలు తెలియకుండా ఉంటుంది చూడు, అంటే కొంచెం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనమాట. బిర్యానీ కూడా ఇలాగేను, దాంట్లో మసాలాలు ఎక్కువ వేసుకుంటాము, చికెన్ అవన్నీ ఇంతే.
చూడండి వంటలు ఎంత ఈజీ అని చెప్తుందో. ఒకప్పుడు బాగా తడబడేది పెళ్ళైన కొత్తల్లో.
అప్పుడు తడబాటే, తెలియదు కదా ఎలా ఉంటుందో, చేసిన తర్వాత అందరు తింటారో లేదో.
నువ్వే కాదు కృప, అందరూ అంతే కదా.
అందరూ అంతే, నేర్చుకున్న వాళ్ళకు ఉండదులే, కొత్తగా నేర్చుకున్న.
అంతే. పెళ్ళి కాకుండా ముందు ఆడ నేరేస్తారమ్మాయి, బ్యాగులు మోసి చదువు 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 అని వంటలే నీకు నేర్చేది.
నేను బడికి పోతే కానీ వంటలు నేర్చా.
అబ్బా, అందు అందుకే కావాలా చేపల కూర ఆ విధంగా చేసావు ఆ రోజు.
చేపల కూర
సాంబార్ కూడా, సాంబార్ మరి హైలైట్. అయ్యా తిన్న వాళ్ళందరూ.
అది కొత్తగా టెక్నిక్ చెప్పారు నాకు, తొందరగా అయిపోయడానికి ఇట్లా చెయ్యి అని చెప్పేసరికి నేను దాన్ని ఫాలో అయినా. అప్పుడు తీర నేనేమో తినలే.
కృప కృప పెళ్ళైన కొత్తల్లో అంటే పెళ్ళైన ఒక ఐదారు రోజులు చేసిందండి సాంబారు. తేపినా కానీ వారం అంతా, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, వారం అంతా తేపినా కానీ అదే సాంబార్ వాసన వచ్చేది.
పాపం.
వాళ్ళు ఇంకా చాలా ఇబ్బంది పడ్డారంట.
అందరూ భలే ఎఫర్ట్.
తర్వాత చెప్పుకుంటా అంటే నవ్వుకుంటా ఉండేది నేను. అట్లా చేసింది కృప సాంబారు. ఎట్లా చేసావు ఒకసారి ఎప్పుడైనా వంటలు చేసేటప్పుడు వాళ్ళు ఇళ్ళకి వెళ్తా కృప ఆ రోజు చేసిన సాంబార్ చేయండి అమ్మో నేను చేయను. ఇప్పుడు ఓలే వాళ్ళ దగ్గరే నేర్చుకున్న సాంబార్ ఎలా చేయాలి అనేది పెద్దల దగ్గర నేర్చుకుని చేశాను. ఇప్పుడు బాగా చేస్తాను.
చేపల కూర కూడా హైలైట్ కదా అమ్మాయి గారు చేసింది, ఇప్పటికీ మర్చిపోలేం అవన్నీ ఆ రోజు జ్ఞాపకాలు.
హైలైట్ అంటే నాకు మా నాన్న పెళ్లి కాకముందు మా నాన్న మొత్తం క్లీన్ చేసిస్తే నేను కూర ఒక్కటే వండేది. నాకు అదే అలవాటు ప్రకారంగా చేసి ఇచ్చేసారులే అని చెప్పి నేను కూర చేసా. ఓన్లీ మీరే
మర్చిపోలేను కృప నేను. అందరం బంతిగా కూర్చున్నాము.
కానీ భలే ఉన్నిలే చేపల కూర
అబ్బా బ్యాక్ అప్పో.
టేస్ట్ బాగుంది కానీ తినలేకపోయారు.
వావ్, ఉప్మా చూడ ఎంత కలర్ఫుల్గా ఉందా.
చేసిన ఉప్మా తింటావయ్యా?
చేసింది తినేదానికే కదా. జానుకి జుట్టు వచ్చేసింది కృప.
ఇదిగో ఈ సైడ్ చూడు.
అదే కటింగ్ చేపియాలి.
ప్రణవ్
ప్రణవ్ ప్రణవ్ బాగుంది గుండు, ఇంకా రావాలి మలవడి, పలసంగా ఉన్నాయి.
పలసన చిక్కదనం కొంచెం కొంచెం పెట్టాను.
కొంచెం వాళ్ళు వడలు తినాల మళ్ళా.
చక్కెర వస్తుందా చట్నీ వస్తుందా? కొంచెం చక్కెర కొంచెం చట్నీ.
పక్క చట్నీ అది పక్క.
ముందు చక్కెర తినండి, తర్వాత చట్నీ వస్తా. లేకపోతుందా? సరే కానీ తినండి. ఎట్లుంది? అయ్యో పక్కన పెట్టకూడదు, ఇట్లనే తినేయాలి. దీంట్లో పచ్చిమిర్చి ఏదైనా ఉంటే దాన్ని పక్కన పెట్టేసి కూర క్యారెట్ ఎర్రగడ్డలు కరివేపాకు మొత్తం తినాలి, ఏది వదిలిపెట్టకూడదు.
రాయ నువ్వేం తిందువా?
ఆ, తింటా.
పెట్టేది నీకుగానే.
ఆ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట వీడియో. ఈరోజు ఉదయాన్నే బ్లాగు, ఉదయాన్నే అయిపోయింది వీడియో.
ఉదయాన్నే.
ఉదయాన్నే ఆ, ఇలా పిల్లలకైతే కృప ఉప్మా చేసింది. చాలా మంచిగా మంచి అమ్మ అనిపిస్తుంటుంది. రేపు ఏం చేయమంటారు అడగండి. రేపు ఏదో ఒకటి కొత్తగా అడగండి.
బిర్యానీ.
అబ్బా
అబ్బో, పొద్దున్న బిర్యానీ తింటారు ఎక్కడైనా? బిర్యానీ చేస్తాము కానీ పొద్దున్న చేయను, సాయంత్రం వస్తల్లా అప్పుడు చేసి పెట్టుంటా.
ఏ ఈ బిర్యానీ తినేసి స్కూల్కి వెళ్ళి మీ మీ ఫ్రెండ్స్కి అంతా చెప్పేదానికా, ఈరోజు బిర్యానీ తిని వచ్చాను నేను, బిర్యానీ తిని వచ్చాను. ఉదయాలే బిర్యానీ అడిచి అమ్మాయి. చూడండి కోరికలు ఎలాగ ఉండయో. ఇదండి, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.